ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి MLA కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, TTD బోర్డు మెంబర్స్ కానీ, అదేవిధంగా ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తులు ఇచ్చేటువంటి రికమెండేషన్ లెటర్ తోటి శ్రీవారి యొక్క దర్శనం అన్నది ఎక్కడి నుంచి ఉంటుంది, ఈ లెటర్ అన్నది ఏ విధంగా తీసుకోవాలి, శ్రీవారి దర్శనానికి వెళ్తున్నప్పుడు అమౌంట్ అన్నది కట్టాలా, అకామిడేషన్ అన్నది ఈ లెటర్లోనే ఉంటుందా లేదా మనం రాయించుకోవాలా అని రకరకాల క్వశ్చన్స్ అన్నీ కూడా మన శ్రీవారి భక్తులు అందరూ కూడా అడుగుతున్నారండి. ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా ఎవరైతే రికమెండేషన్ లెటర్ ద్వారా శ్రీవారి దర్శనానికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులందరికీ కూడా ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఎవరైతే మొదటిసారి మన Bhakthi Margam ఛానల్ చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అసలు విషయానికి వస్తే, చాలామంది శ్రీవారి భక్తులు MLA లెటర్ ద్వారా కానీ, అదేవిధంగా M P, M L C, T T D board members, అదేవిధంగా మినిస్టర్స్ వీళ్ళు ఇచ్చేటువంటి రికమెండేషన్ లెటర్ అన్నది ఏ విధంగా తీసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే, మీ యొక్క MLA కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, TTD బోర్డు మెంబర్స్ కానీ వీళ్ళు ఇచ్చేటువంటి రికమెండేషన్ లెటర్ అన్నది ఒక లెటర్ మీద మ్యాక్సిమం సిక్స్ మెంబర్స్ వరకు వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వీళ్ళు ఇచ్చేటువంటి లెటర్లు అటు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి VIP BREAK దర్శనం, రెండు మూడు వందల రూపాయల సుపథ దర్శనం. మీరు లెటర్ తీసుకున్నప్పుడు మీకు ఏ దర్శనం ఇచ్చారన్నది ఒకసారి చెక్ చేసుకోండి. చాలామంది శ్రీవారి భక్తులకు తెలియక తిరుమల కొండపైన జేఈఓబి దగ్గరికి వెళ్ళిన తర్వాత VIP BREAK దర్శనం అని వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. కొంతమందికి మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం కూడా మీ MLA కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక కోటా ఉంటుందండి. అంటే రోజుకి ఇన్ని లెటర్లు ఇవ్వాలి అన్నది ఒక కోటా ఉంటుంది. దాని ప్రకారమే శ్రీవారి భక్తులకి లెటర్లు అన్నది వాళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంటుందండి. అదేవిధంగా మనకి సాధారణంగా మీరు లెటర్ రాయించుకున్నప్పుడు జాగ్రత్తగా ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మీకు కుదిరితే వాళ్ళ దగ్గర కోటా ఉంటే VIP BREAK దర్శనం అన్నది రాయించుకునేటువంటి ప్రయత్నం చేయండి. VIP BREAK దర్శనం ద్వారా మీరు శ్రీవారిని మూడో గడప దగ్గర నుండి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మూడో గడప అంటే రాముల వారి మేడ దగ్గర నుంచి మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. శ్రీవారికి మీకు మధ్య దూరం కేవలం ముప్పై ఐదు అడుగుల డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. అక్కడి నుంచి మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ముందు ఆ లెటర్ రాయించుకున్నప్పుడు VIP BREAK దర్శనం అయితే రాయించుకోవడానికి ట్రై చేయండి. దాని తర్వాత అందులోనే అకామిడేషన్ కూడా రాయించుకుంటే మీరు తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత అకామిడేషన్ కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈజీగా దొరకడానికి అవకాశం ఉంటుంది. అకామిడేషన్ అన్నది వెయ్యి రూపాయల రూమ్ అయితే ఈ శ్రీవారి భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒకసారి చాలామంది శ్రీవారి భక్తులు ఏం చేస్తున్నారంటే లెటర్ రాయించుకున్నప్పుడు VIP BREAK దర్శనం కానీ లేదా శుభ దర్శనం కానీ రాయించుకోవడం జరుగుతుందండి. అందులో కొంతమంది VIP BREAK దర్శనం రాయించుకున్నటువంటి శ్రీవారి భక్తులు అకామిడేషన్ అన్నది రాయించుకోవడం మర్చిపోతున్నారు. ఈసారి మీరు లెటర్ రాయించుకున్నప్పుడు మర్చిపోకుండా అకామిడేషన్ కూడా యాడ్ చేయమని చెప్పండి. అకామిడేషన్ కూడా ఆ లెటర్లో యాడ్ చేస్తారు. వాళ్ళు కూడా లెటర్ అన్నది ఏ విధంగా ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే, ముందుగా అయితే పలానా డేట్కి పలానా పర్సను తిరుమల కొండపైన శ్రీవారి యొక్క దర్శనానికి వస్తున్నారా అనేటువంటి ఈమెయిల్ అన్నది TTD దేవస్థానం వారికి అయితే ఇవ్వడం జరుగుతుందండి. వాళ్ళు ఆ మెయిల్ని కన్ఫర్మ్ చేసి తిరిగి ఈ MLA కానీ ఎంపీ కానీ అదేవిధంగా ఎమ్మెల్సీ కానీ వాళ్ళ ఆఫీస్కి అయితే రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ మెయిల్ వచ్చిన తర్వాత మీకైతే కన్ఫర్మ్ చేసి మీకు లెటర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒక లెటర్ మీద సిక్స్ మెంబర్స్ వరకు కూడా వెళ్ళి శ్రీవారిని మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మీరు VIP BREAK దర్శనం తీసుకుంటే మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి ఒక రోజు ముందుగానే మీరు తిరుమల కొండపైకి వెళ్ళాలండి. అంటే ఉదాహరణకి మీరు పదిహేనవ తారీఖున విఐపి లెటర్ రాయించుకుంటే మీరు పద్నాలుగవ తారీఖున తిరుమల కొండపైన జేఈఓ ఆఫీస్ దగ్గర మీరు ఈ లెటర్ అన్నది ఇవ్వాలి. అది కూడా మధ్యాహ్నం పన్నెండు లోపు మీరు లెటర్ ఇచ్చినట్లయితే ఆ లెటర్లో ఎంతమంది ఉంటారో, అంటే ఒక లెటర్ ద్వారా సిక్స్ మెంబర్స్ శ్రీవారి యొక్క దర్శనానికి వెళ్తే ఈ సిక్స్ మెంబర్స్కి సంబంధించిన బట్టి ఆధార్ కార్డు జిరాక్స్ కాపీని కూడా మీరు తీసుకువెళ్ళాలండి. తీసుకువెళ్ళిన తర్వాత జేఈఓ ఆఫీస్లో మీకు ఒక అప్లికేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ మీద వాళ్ళ యొక్క నేము, ఆధార్ కార్డు నెంబరు, ఇవి డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసి వాళ్ళకి ఇచ్చిన తర్వాత మీకైతే శ్రీవారి యొక్క బ్రేక్ దర్శనానికి సంబంధించిన బట్టి మీకు ఒక ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుందండి. ఇది కూడా సాయంత్రం ఆరు తర్వాత మీరు ఇచ్చేటువంటి మొబైల్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో మీకు యొక్క దర్శనానికి సంబంధించిన బట్టి టికెట్ అయితే కన్ఫర్మ్ అవుతుంది. అయిన తర్వాత మీరు ఎంబీసీ థర్టీ ఫోర్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి మీరు అమౌంట్ కట్టి మీ టికెట్ ద్వారా దాని మీద టికెట్ మీద చాలా క్లియర్గా డీటెయిల్స్ ఉంటాయండి. మీరు ఏ టైంకి శ్రీవారి యొక్క దర్శనానికి రావాలన్నది ఆ టికెట్ మీద చాలా క్లియర్గా ఉంటుంది. మీ మొబైల్ కూడా పే లింక్ రావడం జరుగుతుంది. దాని ద్వారా కూడా మీరు అమౌంట్ కట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా జేఓపీ దగ్గర మీరు ఆల్రెడీ అకామిడేషన్ రాయించుకుంటారు కాబట్టి ఆ అకామిడేషన్ కూడా వాళ్ళు కన్ఫర్మ్ చేయడం జరుగుతుందండి. ఆ లెటర్ పట్టుకుని ఎంబీసీ థర్టీ ఫోర్ కౌంటర్ దగ్గరికి వస్తే మీకైతే అకామిడేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎవరైతే VIP BREAK దర్శనం రాయించుకుంటారో వీళ్ళకి సేమ్ ప్రాసెస్ అంతా కూడా ఇలాగే ఉంటుందండి. అదేవిధంగా కొంతమంది శ్రీవారి భక్తులకి MLA కానీ ఎంపీ కానీ ఎమ్మెల్సీ కానీ అదేవిధంగా TTD బోర్డు మెంబర్స్ కానీ మూడు వందల రూపాయల శుభ దర్శనం అయితే రాయడం జరుగుతుంది. వీళ్ళైతే అదే రోజున వెళ్ళి శ్రీవారి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అంటే మనకి ఎవరైతే VIP BREAK దర్శనం రాయించుకున్నారో వీళ్ళైతే ఒకరోజు ముందుగా తిరుమల కొండపైకి వెళ్ళి జేఓపీ దగ్గర ఈ లెటర్ అయితే సబ్మిట్ చేయాలి. అదేవిధంగా మనకి శుభ దర్శనం అనుకోండి, అంటే శుభ దర్శనం అంటే మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం అండి. అంటే అందరికీ మనకి VIP BREAK దర్శనం ఉండదు కాబట్టి అదేవిధంగా కొంతమందికి VIP BREAK దర్శనం, కొంతమందికి శుభ దర్శనం కూడా మీ యొక్క నాయకులు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి శుభ దర్శనం ఉన్న వాళ్ళైతే మీరు నేరుగా అదే రోజున మధ్యాహ్నం పన్నెండు లోపు లేదా పదకొండు లోపు మీరు జేఓపీ దగ్గరికి వెళ్ళి అక్కడ లెటర్ అన్నది సబ్మిట్ చేసి అక్కడి నుంచి శుభం ద్వారా మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సార్ మా MLA కానీ మా ఎంపీ కానీ మా ఎమ్మెల్సీ కానీ మా మినిస్టర్లు కానీ లెటర్లు ఇచ్చారండి శ్రీవారిని దర్శించుకోవడానికి, అయినా సరే మేము అమౌంట్ కట్టాలని అడుగుతున్నారండి. ఈ లెటర్ అన్నది మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి టీటీడీ దేవస్థానం వారికి అనుమతి ఇమ్మని వాళ్ళు ఇచ్చినటువంటి ఆ యొక్క లెటర్ యొక్క మీనింగ్ అండి. ఈ లెటర్ ఇచ్చిన తర్వాత మీరైతే ఖచ్చితంగా అమౌంట్ అయితే కట్టాలి. చాలామంది మా MLA ఇచ్చినా కూడా అమౌంట్ కట్టాలని అడుగుతున్నారండి. మీ MLA ఇచ్చినా, మీ మినిస్టర్లు ఇచ్చినా, లేదా టీటీడీ బోర్డు మెంబర్స్ ఇచ్చినా, ఎవరు ఇచ్చినా సరే మీరు అమౌంట్ అన్నది మీరు తీసుకున్నటువంటి దర్శనానికి ఖచ్చితంగా కట్టాలండి. వీఐపీ బ్రేక్ దర్శనానికి అయితే ఒక మనిషి ఐదు వందల రూపాయలు కట్టాలి. ఆరుగురు అయితే ఆరుగురు కలిపి ఐదు వందలు ఐదు వందలు చొప్పున మీ అమౌంట్ అయితే కట్టి మీ యొక్క వీఐపీ బ్రేక్ దర్శనం ద్వారా మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం అంటే ఈచ్ పర్సన్ అంటే ఒక వ్యక్తి మూడు వందల రూపాయల అమౌంట్ అన్నది కట్టి మీరు కూడా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మూడు వందల రూపాయల దర్శన టికెట్ ఎవరైతే రాయించుకుంటారో వీళ్ళకైతే అకామిడేషన్ అయితే ఇవ్వరండి. మీరు నేరుగా అక్కడ తిరుమల కొండపై ఉన్న సిఆర్ఓపి దగ్గరికి వెళ్ళి మీకు ఆధార్ కార్డు తోటి అకామిడేషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అక్కడ మీ ఆధార్ కార్డు, మీ మొబైల్ నెంబర్ తోటి సిఆర్ఓపి దగ్గర కింద గ్రౌండ్ ఫ్లోర్లో నుంచుంటే ముందుగా అయితే రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే అంటే రెండు గంటల నుండి మూడు గంటల లోపు ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అక్కడ సబ్ ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళి మీరు అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టాలి. అంటే గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, యూపీఐ ద్వారా కానీ మీరు అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టిన తర్వాత మీరు రూమ్లోకి చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. రూమ్ అన్నది మనకు సాధారణంగా ఇరవై నాలుగు గంటలకు ఇవ్వడం జరుగుతుందండి. ఒక్కొక్కసారి దర్శన టైమింగ్లో కొంచెం తేడా వచ్చినా సరే నెక్స్ట్ డేకి మీరు అదే రూమ్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎక్స్ట్రాగా కట్టినటువంటి అమౌంట్ ఏదైతే ఉంటుందో ఆ అమౌంట్లోంచి ఆ రోజుకి రూమ్కి తగ్గటువంటి ఛార్జ్ ఎంత ఉందో ఆ అమౌంట్ అయితే కట్ చేసుకోవడం జరుగుతుంటుంది. అంటే ఉదాహరణకి యాభై రూపాయల రూమ్ మీకు వచ్చిందనుకోండి, మీరు అదనంగా ఐదు వందల యాభై రూపాయలు డిపాజిట్ చేయాలి. చేసిన తర్వాత రూమ్కి ఇరవై నాలుగు గంటలు కాబట్టి యాభై రూపాయలు కట్ చేసుకుని మిగిలినటువంటి ఐదు వందల రూపాయలు మీరు ఇచ్చేటువంటి అకౌంట్కి రీఫండ్ అయితే అవడం జరుగుతుంది. అది కూడా నలభై ఎనిమిది గంటలు అవుతుందండి, లేదా మ్యాక్సిమం ఒక ఫోర్ డేస్ చూసుకోండి. అదేవిధంగా మీరు ఎక్స్ట్రాగా మరొక రోజు కూడా ఉన్నారనుకోండి, మీకు యాభై రూపాయలు ప్లస్ యాభై రూపాయలు వంద రూపాయలు కట్ చేసుకుని మిగిలినటువంటి నాలుగు వందల యాభై రూపాయలు అన్నది మీ అకౌంట్కి అయితే రీఫండ్ అవుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాకపోతే ఎవరైతే వీఐపీ లెటర్ రాయించుకుంటున్నారో మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కొన్ని స్పెషల్ డేస్లో వీఐపీ బ్రేక్ దర్శనాలు కానీ లేదా ఈ మూడు వందల రూపాయల శుభ దర్శనాలు కానీ క్యాన్సిల్ చేయడం జరుగుతూ ఉంటుందండి. అంటే వైకుంఠ ఏకాదశి రోజుల్లో కానీ, లేదా తిరుమల కొండపైన బ్రహ్మోత్సవాలు జరిగేటువంటి రోజుల్లో కానీ, లేదా రథసప్తమి రోజుల్లో కానీ, లేదా ఒక్కొక్కసారి మనకి సమ్మర్లో తిరుమల కొండపైన శ్రీవారి యొక్క భక్తుల యొక్క రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఆ టైంలో కూడా వీళ్ళు ఇచ్చేటువంటి వీఐపీ రికమెండేషన్ లెటర్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ అప్డేట్ కూడా టీటీడీ దేవస్థానం వారు అయితే ముందుగానే ఇవ్వడం జరుగుతుందండి. ఆ టైంలో మీరు ఏం చేస్తారంటే మీ యొక్క MLA దగ్గరికి కానీ, ఎంపీ దగ్గరికి కానీ, ఎమ్మెల్సీ దగ్గరికి కానీ, టీటీడీ బోర్డు మెంబర్ దగ్గరికి కానీ వెళ్ళి డేట్ అన్నది మార్పించుకుని మరొకసారి శ్రీవారి యొక్క దర్శనానికి మీరు ప్రయత్నం చేయండి. మనకి సాధారణంగా తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించి బట్టి MLAలు, ఎంపీలు, ఎమ్మెల్సీ ఇచ్చేటువంటి వీఐపీ రికమెండేషన్ లెటర్ ద్వారా మీరు శ్రీవారిని వీఐపీ బ్రేక్ దర్శనం అన్నది ప్రతి సోమవారం, ప్రతి మంగళవారం కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి.
సోమవారం ఎవరైతే VIP BREAK Darshan రాయించుకున్నారో మీరు ముందు రోజు అంటే ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు తిరుమల కొండపైన జేఓఐపి దగ్గర మీరు మీ యొక్క లెటర్ అన్నది అక్కడ సబ్మిట్ చేయాలండి. అదేవిధంగా మంగళవారం కనుక VIP BREAK Darshan రాయించుకుంటే మీరు సోమవారం తిరుమల కొండపైన జేఓఐపి దగ్గర సబ్మిట్ చేయాలి. అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించి బట్టి ఈ అంటే MLAలు, ఎంపీలు, ఎమ్మెల్సీ ఇచ్చేటువంటి మూడు వందల రూపాయల శుభ దర్శనం అన్నది ప్రతి బుధవారం, ప్రతి గురువారం కూడా అందుబాటులో ఉంటాయండి. మీరైతే అదే రోజున వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు కానీ, అదేవిధంగా మనకి ఆంధ్రాకి సంబంధించి బట్టి MLAలు, ఎంపీలు, ఎమ్మెల్సీ ఇచ్చేటువంటి రికమెండేషన్ లెటర్ల ద్వారా శ్రీవారి యొక్క దర్శనం, VIP BREAK దర్శనం, అదేవిధంగా శుభ దర్శనం కూడా మీకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు శ్రీవారి యొక్క సేవలో తరించేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా శ్రీవారిని ఎవరైతే దగ్గరికి వెళ్ళి దర్శించుకోవాలనుకుంటారో మీరు శ్రీవారి యొక్క మొదటి గడప దర్శన టికెట్ అన్నది ఆఫ్లైన్లో కూడా మీకు అందుబాటులో ఉందండి. మనకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో పదివేల రూపాయలు ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్ డొనేషన్ చేస్తారో వీళ్ళు ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో మీకు విఐపి దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ దర్శన టికెట్ ద్వారా మీరు శ్రీవారిని మొదటి గడప నుండి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీకు శ్రీవారికి మధ్య కేవలం తొమ్మిది అడుగుల దూరం మాత్రమే ఉంటుంది. దాని ఏంటంటే కులశేఖర పడి అనేటువంటి మండపం దగ్గర నుండి మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి ఎవరైతే పదివేల రూపాయలు శ్రీవారికి డొనేషన్ చేశారో వీళ్ళు ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో ఐదు వందల రూపాయలు విఐపి దర్శనం, అదేవిధంగా వెయ్యి రూపాయల రూమ్ కూడా ఈ శ్రీవారి భక్తులకు కేటాయించడం జరుగుతుందండి. ఇది మనకి ఆన్లైన్లోను, అదేవిధంగా ఆఫ్లైన్లోను, అదేవిధంగా మనకి తిరుపతి ఎయిర్పోర్ట్లో అంటే రేణిగుంట ఎయిర్పోర్ట్లో మనకి ఆఫ్లైన్లో కూడా మీకు అందుబాటులో ఉంటుందండి. మనకి తిరుపతి ఎయిర్పోర్ట్లో అయితే ఉదయం ఏడు గంటలకి ఈ శ్రీవారికి సంబంధించిన బట్టి కోటాలో ఈ దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆఫ్లైన్లో తిరుమల కొండపైన జేయూ ఆఫీస్ దగ్గరలో ఉన్న అన్నమయ్య భవన్లో కూడా మీకు ఈ శ్రీవారికి సంబంధించిన టికెట్లు అయితే ప్రతిరోజు ఉదయం పది గంటలకైతే ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అంటే శ్రీవారిని కోటాలో శ్రీవారిని దర్శించుకోవాలంటే ఈచ్ పర్సన్ వచ్చేసి పదకొండు వేల ఐదు వందలు అవుతుందండి. అంటే పదివేల రూపాయలు శ్రీవానికి, ఐదు వందల రూపాయలు విఐపి దర్శనం, వెయ్యి రూపాయలు అకామిడేషన్ కూడా వీళ్ళకి ఇస్తారు. కాబట్టి ఈచ్ పర్సన్కి మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆన్లైన్లో అయితే మీరు మూడు నెలల ముందుగానే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకోండి. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, ఈ శ్రీవారికి సంబంధించిన టికెట్ ద్వారా చిన్నపిల్లల్ని తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందా అని. పన్నెండు సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ శ్రీవారి యొక్క దర్శనానికి అయితే తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. దీనికి మీకు ఆధార్ కార్డు, బేబీ యొక్క ఆధార్ కార్డు కూడా మీరు అక్కడ జేఈఓ ఆఫీస్ దగ్గర మీరు సబ్మిట్ చేసి, అంటే మీరు ఎక్కడైతే టికెట్ తీసుకుంటారో అక్కడ సబ్మిట్ చేసి మీరు శ్రీవారి యొక్క సేవలో మీరు తరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మీకు శ్రీవారికి సంబంధించి బట్టి కోటాలో శ్రీవారి యొక్క దర్శనం ఉన్నది. అదే రోజున మీరు ఏ రోజున అయితే శ్రీవారి యొక్క దర్శన టికెట్ తీసుకున్నారో అదే రోజున మీకు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి స్వామివారి యొక్క దర్శనం అయితే మీకు TTD దేవస్థానం వారు అయితే కల్పించడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.